ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో srivari దర్శనంతో పాటు అంతే స్థాయిలో srivari ప్రసాదమైన లడ్డుకు కూడా అంతే పేరుందని, అలాంటి లడ్డు తయారు చేయడంలో వినియోగించే నెయ్యి స్వచ్ఛంగా ఉండాలనే ఉద్దేశంతో పుంగనూరుకు చెందిన బోడే రామచంద్ర యాదవ్ టీటీడీకి స్వచ్ఛందంగా డైరీ ఏర్పాటు చేస్తే తాను తన ఇరవై రెండు ఎకరాల స్థలాన్ని ఉచితంగా అందజేస్తానని ఇదివరలో ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తిరుపతికి చెందిన యాదవ్ srivari భక్తులు శ్రీను యాదవ్, ఆర్ఆర్ యాదవ్లు ttd యాజమాన్యానికి గుర్తు చేశారు. Tirupati press club లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో యాదవ్ సంఘం నాయకులు శ్రీను యాదవ్, ఆర్ఆర్ యాదవ్లు మాట్లాడారు. రామచంద్రయ్య యాదవ్ ఇరవై జిల్లాలలోనూ డైరీని ఏర్పాటు చేస్తే అందుకు సంబంధించిన గోవులు పెట్టడానికి స్థలాలను తాను సమీకరిస్తానని చెప్తూ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ttd ఈవోకు ఈ నెల పన్నెండవ తారీఖున లేఖ రాశారని తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, T T D E O శ్యామలరావులు dairy ఏర్పాటుకు పూనుకోవాలని వారు విన్నవించారు. ఈ విలేకరుల సమావేశంలో యాదవ్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
సీఎం గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ సారాంశం ఏమంటే, లక్ష గోవుల్ని ఒక చోట ఏర్పాటు చేసి డైరీ ఏర్పాటు చేయడంలో ఏదైనా ఇబ్బంది కనుక పరిస్థితులు కనుక ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి ఇరవై జిల్లాల్లో జిల్లాకు ఒక ఐదు వేలు గోవులతో ఒక డైరీ ఏర్పాటు చేస్తే అందుకు కావాల్సినటువంటి ఈ ఇరవై జిల్లాలకి కావాల్సినటువంటి స్థల సమీకరణ నేనే చేస్తానని, పుంగనూరులో చిత్తూరు జిల్లాకు సంబంధించి పుంగనూరులో కనుక డైరీ ఏర్పాటు చేస్తే తనకున్నటువంటి ఇరవై రెండు ఎకరాల మామిడి తోపును కూడా స్వామివారి డైరీకి రాసిస్తానని చెప్పి ఆయన ఈ లేఖలో విన్నవించడం జరిగింది. మేము తెలియజేయడం ఏమనంటే, గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ttd చైర్మన్ గారికి మేము విన్నవించడం ఏమనంటే, ఇప్పుడున్నటువంటి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, ttd చైర్మన్ గారికి కలిగింది. ఎందుకనంటే తెలుసో తెలియకో గతంలో ఆ లడ్డు వ్యవహారం పైన ఒక తీవ్రమైన వివాదం దుమారం లేబై వీటన్నిటినీ పులి స్టాప్ పెడుతూ టీటీడీఏ స్వచ్ఛందంగా ఒక డైరీ ఏర్పాటు చేస్తే వీటన్నింటికీ పులి స్టాప్ పెట్టి స్వచ్ఛమైనటువంటి గో ఆధారిత నెయ్యితో స్వామివారి లడ్డు ప్రసాదంకి ఇంకా స్వచ్ఛత తీసుకురావడానికి మీకు ఒక గొప్ప అవకాశంగా తెలియజేసుకుంటూ దీన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని చెప్పి, తద్వారా ఇరవై జిల్లాల్లో కనుక ఏర్పాటు చేస్తే ఇరవై జిల్లాల్లో ఉండేటువంటి డైరీలకి జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా గో ఆధారిత ఇంకా చాలా ఉత్పత్తులు, పేడ కానీ దాన్ని గంజరం గంజరం అంటారు, వాటిని అన్నింటినీ కానీ రైతులకి వాటన్నిటికి కూడా ఇస్తే మీకు పేరు ప్రఖ్యాతులే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామలం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈరోజు కూడా గోవులని దేవుడికి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. అది ఇరవై జిల్లాల్లో కూడా ఇరవై రెండు ఎకరాలు సమకూర్చి చేస్తామని రామచంద్ర యాదవ్ గారు అనడం కూడా చాలా గొప్ప విషయం. అది ఈ రోజుల్లో ఇరవై రెండు అంకణాలు ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు మనది. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన దేవుడికి అన్ని గోవులు ఇస్తూ ఒక యాదవ బిడ్డగా ఆయన ముందుకు వస్తున్నాడు. మీ అందరి సహకారం కూడా ఆయనకు ఉండాలని కోరుకుంటూ మేమందరం కూడా ఆయన వెంట నడుస్తాము. దైవ కార్యక్రమం ఇది.